Prakasam జిల్లా ఒంగోలు ఘర్షణలపై పోలీసులు పలువురు YCP కార్యకర్తలను అరెస్టు చేశారు. రెండు రోజుల క్రితం YCP టీడీపీ ఘర్షణ నేపథ్యంలో ఇరు పార్టీల కార్యకర్తలపై పోలీసులు కేసులు నమోదు చేశారు. ఒంగోలు తాలూకా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ల పరిధిలో రెండు పార్టీలకు చెందిన కార్యకర్తలపై కేసులు నమోదయ్యాయి. రిమ్స్ ఘటనకు సంబంధించి పదకొండు మంది YCP కార్యకర్తలపై కేసులు నమోదు చేశారు పోలీసులు. YCP కార్యకర్తలను అరెస్టు చేయడంపై బాలినేని అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సురేష్ అందిస్తారు.
ఒంగోలు టీడీపీ YCP ఘర్షణలకు సంబంధించి ఈరోజు తెల్లవారుజామున కొంతమంది YCP కార్యకర్తలను పోలీసులు అదుపులోకి తీసుకున్న నేపథ్యంలో Balineni Srinivasa Reddy Ongole one town స్టేషన్కు రావడం, అక్కడ వైసీపీకి సంబంధించిన కార్యకర్తలకు ఫార్టీ వన్ సిఆర్పిసి కింద నోటీసులు ఇవ్వాలని డిమాండ్ చేయడం జరిగింది. ప్రస్తుతం మనం Ongole one town police station దగ్గర ఉన్నాం. ఇక్కడ చూసినట్టయితే ఉదయం నుంచి పెద్ద ఎత్తున ఇక్కడికి YCP కార్యకర్తలు చేరుకున్నారు. ఈ ఘర్షణలకు సంబంధించి ఏదైతే ఒంగోలు రిమ్స్లో తెలుగుదేశం పార్టీ అదేవిధంగా వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు రిమ్స్లో ఘర్షణలకు పాల్పడటం, అదేవిధంగా ఆ విధులకు ఆటంకం కలిగించారన్న రిమ్స్ సిబ్బంది ఫిర్యాదు నేపథ్యంలో పలువురు YCP కార్యకర్తలపై కేసులు నమోదయ్యాయి. అదేవిధంగా అటు టీడీపీతో వైసీపీతో పాటు టీడీపీ సంబంధించిన కార్యకర్తలపై కూడా కేసులు నమోదు చేసిన నేపథ్యంలో ఈరోజు తెల్లవారుజామున ఒక ఇద్దరు YCP కార్యకర్తలను పోలీస్ స్టేషన్కు తరలించారు. మరికొందరిపై కూడా వారిని కోర్టుకు హాజరుపరిచేందుకు పోలీసులు సన్నద్ధమైన నేపథ్యంలో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఇక వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గరకు చేరుకున్నారు. ఏదైతే YCP కార్యకర్తల మీద ఈ కేసులు నమోదు చేశారో మొత్తం బెయిలబుల్ సెక్షన్స్ కింద వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో మొత్తానికి సిఆర్పిసి కింద నోటీసులు ఇవ్వాలని ఆయన డిమాండ్ చేసిన పరిస్థితి. అయితే దాదాపు రెండు గంటల పాటు బాలినేని శ్రీనివాసరెడ్డి పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు. వారికి సిఆర్పిసి కింద నోటీసులు ఇస్తేనే తాను బయటకు వెళ్తానంటూ చెప్పిన పరిస్థితి. అదేవిధంగా ఈ కేసుకు సంబంధించి తనపై కూడా కేసు నమోదైన నేపథ్యంలో అవసరమైతే తనను కూడా అరెస్ట్ చేయాలని చెప్పేసి ఆయన పోలీసులకు సూచించారు. అయితే మొత్తం మీద పోలీసులు సర్ది చెప్పి ఆయన్ను బయటకు పంపించిన నేపథ్యంలో అయితే ప్రస్తుతం ఇక్కడ చూసినట్టయితే పెద్ద ఎత్తున YCP కార్యకర్తలు కూడా ఉన్నారు. అయితే పోలీసులు మాత్రం కొంతమంది ని కోర్టుకు హాజరుపరచాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. మొత్తం మీద ఏదైతే ఈ ఘటనలకు సంబంధించి అటు బాధ్యులుగా ఉన్నారో సమతానగర్కు సంబంధించిన మహిళ, ఆమె భర్త కూడా పీటీసీ సంబంధించిన కానిస్టేబుల్ అయిన నేపథ్యంలో వారిపై కూడా చర్యలు తీసుకోవాలని బాలినేని డిమాండ్ చేశారు. మరోవైపు తెలుగుదేశం పార్టీకి సంబంధించి కూడా కేసులు నమోదైన నేపథ్యంలో వారికి సంబంధించిన కార్యకర్తలను కూడా మరికొద్ది సేపట్లో వన్ టౌన్ వన్ టౌన్ స్టేషన్లో YCP కార్యకర్తలు ఉన్న నేపథ్యంలో వారిని టూ టౌన్కు తరలించేందుకు పోలీసులు సమాయత్తమయ్యారు. మొత్తం మీద గత రెండు రోజుల క్రితం మొదలైన ఈ ఒంగోలు ఘర్షణలకు సంబంధించిన రచ్చ మరికొద్ది రోజులు మాత్రం కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఈ ఘటనలకు సంబంధించి ఎవరైతే బాధ్యులుగా ఉన్నారో వారిని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తామని పోలీసులు చెప్తున్నారు. అటు మరోవైపు రాజకీయ నాయకులు ప్రమేయం ఉన్న నేపథ్యంలో కూడా కేవలం పోలీసులు ఏకపక్షంగా వ్యవహరించకుండా రెండు పక్కలకు సంబంధించిన వారిని అరెస్ట్ చేయాలని చెప్పి చెప్తున్నారు. ఇటు రిమ్స్ ఘటనకే కాకుండా అటు సమతానగర్ ఇష్యూ కూడా సంబంధం ఉన్న నేపథ్యంలో ఆ ఘటనకు సంబంధించి కూడా బాధ్యులను అరెస్ట్ చేయాలని చెప్పి YCP నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఇది ప్రస్తుతం ఇక్కడున్న తాజా పరిస్థితి. కెమెరామెన్ నారాజు సురేష్.